భరణి చాలా వేడిగా ఉండే నక్షత్రం. ఇది విపరీతమైన అగ్ని శక్తిని కలిగి ఉంటుంది. వైదిక సంప్రదాయంలో అగ్నిమూలకం యొక్క అనేక గుణాలు ఉన్నాయి. ఈ నక్షత్రంలో జన్మించిన వారు అగ్నిని మండించే శక్తి కారణంగా పాలించే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. భరణి నక్షత్రాధిపతి శుక్రుడు, రాస్యధిపతి కూడా కుజుడు. కనుక వీరు అందంగా ఉంటారు. ఇది మానవగణ నక్షత్రము కనుక లౌక్యము చొరవ ప్రదర్శించే గుణము ఎక్కువ. పరిశుభ్రతకు ప్రాధాన్యము ఇస్తారు. పరిస్థితులను తమకు అనుగుణంగా మార్చుకుంటారు. సమయానుకూలముగా అభిప్రాయాలు మార్చుకుంటారు. ఎదుటి వారిని ఎంత గొప్పగా పొగుడుతారో అదే విధంగా అంత కఠినంగా విమర్శిస్తారు. రెండు వాదనలను సమర్థించుకుంటారు. స్వార్థము కొంత సహజమే. తాము నమ్మిన సిద్ధాంతాలకు త్వరగా తిలోదకాలు ఇవ్వరు. వైఖరిలో మార్పు తెచ్చుకోలేకపోవడంతో అనుకున్న విధంగా అభివృద్ధి సాధించలేరు. వృద్ధాప్యంలో సుఖజీవనము చేయడానికి తగిన ఏర్పాట్లు చేసుకుంటారు. సంఘములో పేరు, ప్రతిష్ట, వ్యక్తిగత గౌరవము కలిగి ఉంటారు. సౌందర్యము, విలాసవంతము అయిన సామానుల అందు ఆసక్తి ప్రదర్శిస్తారు. సుగంధ ద్రవ్యాలు, సౌందర్య పోషణ అందు ఆసక్తి అధికము. కళత్రము వలన కలిసి వస్తుంది. విభేదాలు ఉంటాయి. వీరు వ్యూహరచన గొప్పగా ఉంటుంది. వీరు భాగస్వామ్యానికి అర్హులు. వీరు సలహాదారులుగా రాణిస్తారు. బాల్యము సుఖవంతముగా జరుగుతుంది. ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు సంవత్సరాల తరువాత కొన్ని చిక్కు సమస్యలను ఎదుర్కొంటారు. వీరి వృద్ధాప్యము సుఖవంతంగా ఉంటుంది. భారతదేశంలోని భరణి నక్షత్రంతో ప్రతిధ్వనించే ఆలయం తమిళనాడులోని మైలాడుతురై అనే గ్రామంలో ఉంది. దీనిని అగ్నీశ్వర్ టెంపుల్ అని అంటారు. అన్ని నక్షత్రాల క్రింద జన్మించిన వ్యక్తులు ఇక్కడ భరణి నక్షత్రం రోజున అగ్ని ఆచారాన్ని నిర్వహించడం ద్వారా సంపద మరియు శక్తి యొక్క గరిష్ట ప్రయోజనాలను పొందుతారు. అయితే ముఖ్యంగా భరణి స్థానికులు వారి పాలన సామర్థ్యాన్ని పెంచుకోగలరు. భరణి నక్షత్రం వారి బలాలు: ఒకటి. తెలివైన వారు. రెండు. సృజనాత్మకమైన. మూడు. కళాత్మకమైన వారు. నాలుగు. త్వరగా పనులు చేయగలుగుతారు. ఐదు. కొత్త అనుభవాలలో ఆనందిస్తాడు. ఆరు. కుటుంబం మరియు స్నేహితులకు విధేయులు. ఏడు. సాహసోపేతమైన విధానం కలవారు. ఎనిమిది. మంచి ఆరోగ్యం మరియు దీర్ఘాయువు కలవారు. తొమ్మిది. వృత్తిలో ప్రతిభావంతుడు. పది. నాయకత్వం, ప్రజా జీవితంలో విజయం. భరణి నక్షత్రం వారి బలహీనతలు: ఒకటి. అధిక భారం. రెండు. విరామం లేకపోవటం. మూడు. చంచలత్వం. నాలుగు. మొండి పట్టుదల. ఐదు. చిరాకు. ఆరు. అసహనం. ఏడు. నీతివాది. ఎనిమిది. ఉద్యోగాలు. తొమ్మిది. పిల్లలతో పనిచేయడం, బోధన, పిల్లల సంరక్షణ మొదలైనవి. పది. క్యాటరింగ్. I ఒకటి. పశువైద్యుడు, అగ్నిమాపక యోధుడు. పన్నెండు. సర్జన్లు. పదమూడు. ఫోటోగ్రాఫర్లు. పద్నాలుగు. న్యాయమూర్తులు. పదిహేను. జియోఫిజిక్స్. పదహారు. భూకంపం మరియు అగ్నిపర్వత నిపుణులు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.